bollywood నుంచి టాలీవుడ్ వరకు యావత్ భారతావనిలోని అభిమానులు తమ అఖిల భారత అభిమాన కథానాయిక sridevi మరణంతో శోకసంద్రంలో మునిగిపోయారు. మేనల్లుడి పెళ్లి కోసమని దుబాయ్ వెళ్లిన sridevi అక్కడే మృతి చెందింది. దీన్ని బట్టి sridevi కూడా మిగతా సినీ నటీమణుల జాబితాలోనే చేరిపోయారా? కుట్ర కోణం నుంచి సినీ నటీమణులు తప్పించుకోలేరా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. sridevi మాదిరిగానే దక్షిణ భారత సినీ నటీమణులు పలువురు అనుమానాస్పదంగా యుక్త వయస్కులుగా ఉండగానే మరణించారు. అలనాటి మహానటి సావిత్రి నలభై ఏళ్లకే మరణిస్తే పద్నాలుగేళ్ల క్రితం చనిపోయిన soundarya వయసు ముప్పై నాలుగే. మరి వీరంతా సినీ రంగంలో తమ ప్రొఫెషన్ పట్ల అంకితభావంతో పనిచేసిన వారే. సంసారం సినిమాతో సెల్యులాయిడ్ పై వెలుగు వెలిగిన సావిత్రి తరువాత పలు సినిమాల్లో ఆదర్శప్రాయమైన పాత్రలు పోషించారు. తరువాతి దశలో జెమినీ గణేశన్ను వివాహం చేసుకున్నారు. కారణాలేమైనా జెమినీ గణేశన్తో వైవాహిక జీవితంతో అంత బాగలేదన్న విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలో తాగుడుకు బానిసై చివరి దశలో ఆరోగ్య సమస్యలతో గుర్తించని పరిస్థితి నెలకొంది. దక్షిణాది సినీ రంగాన్ని మహారాణిగా ఏలిన సావిత్రి చివరకు దురదృష్టకరమైన రీతిలో కన్ను మూయడం విషాదమే. ఇక నాలుగు దక్షిణ భారతీయ భాషల్లో నటించిన ప్రముఖ సినీ కథానాయిక soundarya అత్యధికంగా తెలుగు భాషలో నిర్మించిన సినిమాల్లో నటించారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో బీజేపీ తరపున కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్ రావుకు మద్దతుగా ప్రచారం చేసేందుకు బెంగళూరు నుంచి కరీంనగర్ వస్తుండగా విమాన ప్రమాదంలో మరణించారు. ఇక అంతకుముందు sridevi పదహారేళ్ల వయసులోనే హీరోయిన్ గా దివ్యభారతి మారింది. ఆమెలాగే మంచి అందగత్తె. అనతి కాలంలోనే టాలీవుడ్, bollywood లను ఊపేసింది. కానీ పంతొమ్మిదేళ్ల వయసులోనే మరణించింది. పంతొమ్మిది వందల తొంభైలో వెంకటేష్ నటించిన బొబ్బిలి రాజా సినిమాతో తెరంగేట్రం చేసిన ఆమె మూడేళ్లే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఐదున ముంబైలోని తన అపార్ట్మెంట్లో ఐదో అంతస్తు నుంచి కింద పడి మృతి చెందింది. మద్యం మత్తులో బాల్కనీ నుంచి కింద పడిందని, ఎవరో తోసేశారని, ఆత్మహత్య చేసుకుందని ఇలా రకరకాల వార్తలు వచ్చాయి. ఆమె ఎలా కింద పడిందన్నది మాత్రం తేలనే లేదు. పోస్ట్ మార్టం రిపోర్టు మాత్రం ప్రమాదవశాత్తు కింద పడి చనిపోయినట్లు స్పష్టం చేసింది. దీనిపై విచారణ చేపట్టిన ముంబై పోలీసులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కేసును మూసేశారు. ప్రమాదవశాత్తు జరిగిన మరణంగా వాళ్ళు తేల్చేశారు. ఇకపోతే పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ధైర్య సాహసవంతమైన సినీ నటి silk smitha. ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్న సినీ నటి అంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు సినీ రంగంలో తనదైన ముద్ర వేసిన కథానాయిక అతి తక్కువ కాలంలో పేరు సంపాదించుకున్నారు. తెలుగు సినీ రంగంలో ఆమె పేరు ప్రసిద్ధి చెందిన వ్యక్తిగత జీవితం మాత్రం ఒడిదుడుకులమయమైంది. ఆమె మరణం ఇప్పటికీ మిస్టరీ అనే చెబుతారు. జీవితంలో వరుస వైఫల్యాలు ఎదురవడంతో ఆత్మహత్యకు పాల్పడ్డారని సన్నిహితులు అంటారు. ఇక బ్రిటిష్ అమెరికా సంతతి యువతి జియా ఖాన్ న్యూయార్క్ లో జన్మించిన bollywood లో రెండు వేల ఏడులో నిషాద్ సినిమాలో రంగప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో వాణిజ్య ప్రకటనల ద్వారా అందరికీ తెలిసారు. రెండు వేల పదిలో ముంబైలోని బాంద్రాలోని తన అపార్ట్మెంట్లో సీలింగ్ ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకోవడం ఫ్యాషన్ ప్రపంచాన్ని షాక్ కు గురిచేసింది. ఆమె ఆత్మహత్యలో ఆమె స్నేహితుడు సూరజ్ పంచోలికి ఏదో సంబంధం ఉందన్నది వినికిడి. ఇక పురిచి తలైవి అంటే jaya lalitha. ఆమె తెలియని వారు లేరు. రెండు వేల పదహారు డిసెంబర్ ఐదో తేదీన అనారోగ్యంతో మరణించిన అమ్మగా తమిళులందరికీ ఎంతో ఇష్టమైన అభిమాన నాయకురాలు. ఎంజీఆర్, శోభన్ బాబు తదితరులతో నటించిన jaya lalitha తర్వాత ఎంజీఆర్ పిలుపు మేరకు అన్నా డిఎంకేలో చేరారు. ఆయన మరణించే నాటికి రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. కానీ ఆమె వ్యతిరేకులు జానకి రామచంద్రన్ ను తెర మీదకు తెచ్చారు. రాజకీయాలు తెలియని జానకి రామచంద్రన్ వెనకపడిపోయారు. నాటి నుంచి రెండు వేల పదహారులో మరణించే నాటి వరకు jaya lalitha తమిళనాట ప్రధాన పాత్ర పోషించారు. కానీ చెన్నై అపోలో ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి మరణించే వరకు రకరకాల సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆమె స్థానం, అధికార దండాన్ని చేపట్టాలని కలలు కన్న చిన్నమ్మ అంటే శశికళ జైలు పాలైన తర్వాత jaya lalitha మరణంపై విచారణకు ఆదేశించారు. ఇలా ఎంతో మంది ఓ వెలుగు వెలిగిన సినీ తారలు తమపై జరుగుతున్న కుట్ర ఊహించలేక వారు మరణించారు.